ప్రముఖ తెలుగు దినపత్రిక ఆంధ్రప్రభ దేశ స్వాతంత్రానికి పూర్వం 1938 సంవత్సరంలో ప్రారంభించబడి స్వాతంత్ర సంగ్రామ ఉద్యమంలో బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ప్రత్యేక కథనాలు అందించి దేశ ప్రజలకు ఉద్యమ స్ఫూర్తిని అందించిన ఆంధ్రప్రభ సేవలను మర్చిపోలేమని vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలను చైతన్యవంతులను చేయడంలో కీలక పాత్ర పోషించిన ప్రముఖ పత్రిక ఆంధ్రప్రభని ఆది శ్రీనివాస్ కొనియాడారు. శుక్రవారం పట్టణంలోని ఆయన నివాసంలో 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రభ దినపత్రిక ఎప్పటికప్పుడు సమగ్రమైన వార్తా కథనాలను అందిస్తూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో విశేషంగా కృషి చేస్తుందన్నారు. రాబోయే రోజుల్లో సామాజిక దృక్పథంతో సమాజ శ్రేయస్సు కోసం ప్రజలను మేలుకొల్పే విధంగా వార్తా కథనాలు ఎప్పటికప్పుడు అందివ్వాలని ఆయన సూచించారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రభ దినపత్రిక మరింత అభివృద్ధి చెంది ప్రజల మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలవాలని సూచించారు. ఆంధ్రప్రభ పత్రికా రంగంలో పనిచేస్తున్న యాజమాన్యానికి, విలేకరులకు, సిబ్బందికి ప్రభుత్వ విప్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, CESS chairman Chikkala Ramarao, vice chairman Kanikarapu Rakesh, municipal vice chairman Bingi Mahesh, TUWJ రాష్ట్ర ఉపాధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ పత్రికల విలేకరులు, యూనియన్ల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అట్లనే ఉండు నెక్స్ట్ ప్రోగ్రామ్.
ఆంధ్రప్రభ దినపత్రిక 1938లో ఏర్పడి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో కూడా మన దేశానికి స్వాతంత్రం రావడానికి పోరు సలుపుతున్నటువంటి సందర్భంలో ప్రజలను చైతన్యవంతులు చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి ఆంధ్రప్రభ మరి ఎప్పటికప్పుడు సమగ్రంగా వార్తా కథనాలను ప్రజలకు అందజేస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఆంధ్రప్రభ ఆధ్వర్యంలో 2025 సంవత్సరం సంబంధించినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా ప్రారంభం చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మేలైనటువంటి కార్యక్రమాలని సామాజిక దృక్పథంలో అంటే సమాజాన్ని మేల్కొల్పేటువంటి కార్యక్రమాలను అమలు చేస్తూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరవేయడంలో కీలక పాత్ర వహిస్తూ ఎక్కడ ఏ ఇబ్బంది తలెత్తినా ఆ ఇబ్బందిని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయే విధంగా ఆయా అంశాలను క్రోడీకరించుకొని మరి ప్రభుత్వానికి అందజేయడంలో కీలక పాత్ర వహించాలని చెప్పని, సాంఘిక దురాచారాలు రూపుమాపడం కానీ, బాల్య వివాహాలను అరికట్టడంలో కానీ అనేక అనేక కార్యక్రమాల్లో కూడా సామాజిక దృక్పథంలో ఆంధ్రప్రభ దినపత్రిక ఉండాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఈ రంగం మరింత ముందుకు వెళ్ళాలని, మరింత ముందుకు రావాలని, ఇందులో పనిచేస్తున్న వారందరికీ కూడా మంచి జరగాలని, ఈ 2025వ సంవత్సరం కాలమానిని అంటే శుభకార్యాలు కానీ, ప్రభుత్వం ద్వారా ఏవే కార్యక్రమం చేపట్టేటువంటి సెలవు దినం సంబంధించి కానీ, అంటే మనం ఒక ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి క్యాలెండర్ను ప్రతి ఏటా ఆనవాయితీగా అంటే అందివ్వడం ఆయా సంస్థలు, అందులో భాగంగా ఈసారి కూడా ఆంధ్రప్రభ ముందుకొచ్చి క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం అభినందనీయం. అందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా 2025వ నూతన సంవత్సరం ముందస్తు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.